ఈనాడు ఆరు గ్యారంటీలలో ముఖ్యమైనది రాజీవ్ ఆరోగ్యశ్రీ. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు సరిపోవు, పది లక్షలకు పెంచుతామని చెప్పి మాటిచ్చి మాట నిలబెట్టుకుంది congress ప్రభుత్వం, revanth reddy గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ ఆరోగ్యశ్రీ అనేది గొప్ప పథకాన్ని రూపకల్పన చేసింది, ఆచరణలోకి తీసుకొచ్చింది రెండు వేల ఏడులో ఆనాటి మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. రెండు వేల పదమూడులో తొమ్మిది వందల ఎనభై ఆరు ప్రొసీజర్లకు ఆనాడు రేట్లు ఫిక్స్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు మళ్ళీ రేటు రివిజన్ కాలేదు. మళ్ళీ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు వందల డెబ్బై ఐదు ప్రొసీజర్లకు సుమారు నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతోటి అన్ని ప్రొసీజర్స్ని రివైజ్ చేసి సుమారు ఇరవై రెండు శాతం రేట్లు పెంచిన చరిత్ర congress ప్రభుత్వానికి, revanth reddy గారి ప్రభుత్వానిది.